Hello friends, welcome back to our YouTube channel SVS Kids. Thumbnail చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది, మేము గేమింగ్ జోన్కి వెళ్ళాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ గేమింగ్ జోన్ నయీం నగర్ CMR shopping మాల్లో టాప్ ఫ్లోర్లో ఉంటుంది. మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే పిల్లలు ఆడుకోవచ్చు. ఫైనలీ రీచ్ అయిపోయాము. ఇప్పుడు లోపలికి వెళ్దాం, చూడండి. పార్కింగ్ చేసి లోపలికి వెళ్తున్నాము. పిల్లలు ఇద్దరు అయితే చేతిలో చేసుకొని భలే వెళ్తున్నారు. వాళ్ళు అయితే బాగా ఎక్సైటెడ్గా ఉన్నారు, లోపల ఏమేం గేమ్స్ ఆడాలో అని ముందే మాకు చెప్పి పెట్టారు. సో ఇప్పుడైతే మేము టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాము, గేమింగ్ జోన్కి వెళ్దాం రండి. ఫైనలీ వచ్చేసాము. ఒక్కసారి మొత్తం గేమింగ్ జోన్ ఎలా ఉందో చూడండి. చాలా చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఒక్క చోట కూడా ఆగకుండా మొత్తం గేమింగ్ జోన్ అంతా తిరిగేశారు. ఫస్ట్ అయితే ఏమేం ఆడాలో ఫస్టే మొత్తం డిసైడ్ చేసుకొని మా దగ్గరికి వచ్చారు, చెప్పారు. ఒక్కసారి గేమింగ్ జోన్ మొత్తం చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది అయితే మన పెద్దవాళ్ళు కూడా ఆడుకోవచ్చు. ఇక ఇప్పుడు మేమైతే ఇందులోకి వెళ్ళిపోతున్నాము. పిల్లలు ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మేము మా CMR card swipe చేసుకొని పిల్లలకి ఎంట్రీ టికెట్ తీసుకున్నాము. మీకు కూడా CMR card కావాలి అంటే కౌంటర్ దగ్గర అడగచ్చు. ఒక్కసారి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాక గోల గోల చేసేసారు. ఒక్క చోట కూడా ఆగకుండా మొత్తం బాల్స్ అన్నిటితోని వాళ్ళు ఆడుకున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు.
స్కూల్స్, ట్యూషన్స్ అన్నిటికీ కొంచెం రిలాక్సేషన్కి పిల్లలు ఆడుకున్నందుకు ఇది చాలా మంచి గేమింగ్ జోన్. మీరు మాత్రం తప్పకుండా రావాలి. టికెట్ ప్రైస్ కూడా మిడిల్ క్లాస్ మన లాంటి వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కంపల్సరీ తీసుకొని రండి. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. వన్ బై వన్ అన్నీ ఆడుకున్నారు. నెక్స్ట్ మాత్రం ఇది ఏదో శాండ్తోని ఆడుకునేదంట, కాకపోతే శాండ్ కాదు, టాయ్సే. సో దాంట్లో కూడా చాలా బాగా ఆడుకున్నారు. ఇది ఒక బీచ్ లాగా క్రియేట్ చేశారు ఇక్కడ మాత్రం, చాలా బాగుంది. మట్టి కాకుండా టాయ్స్తోని మొత్తం చేశారు, బాగుంది. దీంట్లో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఆడుకోవాలి, ఎందుకంటే ఆ శాండ్ ప్లేస్లో చిన్న చిన్న స్టోన్స్ లాగా పెట్టారు, టాయ్ స్టోన్స్ అంట. అవి చెవులో, ముక్కులో, నోట్లో పోకుండా కొంచెం కేర్ఫుల్గా ఆడుకోవాలి. ఇక వన్ బై వన్ అన్ని గేమ్స్ ఆడేశారు. కొన్ని మాత్రం మేము ఇది అలాగే ఉంటుంది, ఇది అలాగే ఆడుకోవాలని చెప్పేసి వదిలేసాము. కొన్నిటికి టికెట్ తీసుకున్నాము, కొన్నిటికి టికెట్ తీసుకోలేదు.
ఈ గేమ్ అయితే పాప చాలా బాగా ఆడింది, చాలా ఎంజాయ్ చేసింది గేమ్ ఆడేటప్పుడు మాత్రం. ఈ గేమ్కి మాత్రం మేము టికెట్ తీసుకోలేదు. మా వాడు చాలా ఇబ్బంది పెట్టేశాడు, అందుకనే అలా ఒకసారి ఎక్కించి అలా నడిపించాము. మా వాడిని చూసి ఈమె కూడా ఎక్కుతాను ఎక్కుతానని చాలా అల్లరి చేసింది. ఆమెను కూడా ఒకసారి ఎక్కించేసాము. ఇద్దరు అయితే ఒకసారి దాని మీద రైడ్ చేసేసి ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ అయితే ఈ బాల్స్ టికెట్ తీసుకున్నాము. మీద నుండి పడే బాల్స్ హోల్లో వెయ్యాలి. నెక్స్ట్ ఈ గేమ్ ఆడుకున్నారు. రౌండ్ రౌండ్గా తిరుగుతుంది, భలేగా ఆడుకున్నారు. ఫైనలీ మొత్తం ఆడుకున్నారు. వన్ బై వన్ గేమ్స్ మొత్తం ఆడుకున్నారు. మొత్తం అయిపోయాక మేమైతే మళ్ళీ వాపస్ ఇంటికి బయలుదేరిపోయాము. వెళ్ళే దారిలోనే ఆగి టిఫిన్ చేసేసి మేమైతే మళ్ళీ వెళ్ళిపోయాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ మా మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తుండండి. Bye bye, take care and తప్పకుండా ఈ గేమింగ్ జోన్కి కంపల్సరీ రండి. Bye bye.